హాయ్ డియర్స్, మనం మామిడికాయలతోనూ పచ్చళ్ళు చేసుకుంటాము, మాగాయ పచ్చడి పప్పులో వేసుకుంటాము. కానీ మామిడి టెంకలతో కూడా కూర వండుతారు. అదేనండి మామిడి టెంకల పులుసు అంటారు. ఈ మామిడికాయలు వచ్చే కాలంలోనూ మాగాయ పచ్చడి చేసినప్పుడు మొత్తం చెక్కేసుకుని టెంకలాగా వదిలేస్తుంటారు. ఈ టెంకలతో మా ఊర్లోనూ పులుసు చేస్తారు, చాలా బాగుంటుంది. వేసవికాలం చలవ కూడాను. ఇది ఎలా చేస్తారో మీకు చూపిస్తాను, చాలా రుచిగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటి ఒక జీడి కూడా తెలిసే ఉంటుంది, మామిడికాయలో జీడి తెలుసు కదా. చిన్నప్పుడు ఏదో సరదాగా ఆడుకునేవాళ్ళం. మామిడికాయలు జీడి తీసి, పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, జీడి తీసి జీడి పంట ఎవరో అయింది నేనే నడిచేవాళ్ళము. అదొక సరదా ఆట. పదండి మామిడి టెంకల పులుసు చూద్దాం, మీరు కూడా ట్రై చేయండి.
మామిడికాయ ముక్కల పచ్చడి అయిపోయింది. అయిన తర్వాత ఈ మిగిలిన టెంకలు ఉన్నాయి కదా, ఈ టెంకలతో పులుసు చేస్తాను ఇప్పుడు. ఈ టెంకల పులుసు అదే రోజు చేయాలని ఏం లేదు, 2-3 రోజులు తర్వాతనే చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే బాగానే ఉంటాయి, అదే రుచిగా ఉంటుంది, ఏమీ పాడవు. కాకపోతే కొద్దిగా కలర్ మారుతాయి. నేను పొద్దున కోసమే ఆఫ్టర్నూన్కి మధ్యాహ్నం కలర్ మారిపోయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఈ మామిడి టెంకలు వేసుకొని కొద్దిగా కారము, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండు కూడా కొద్దిగా తీయగా అనిపిస్తేనే మామిడి టెంకలు అప్పుడు వేసుకోవాలి. పుల్లగా ఉన్నప్పుడు టెంకలు పుల్లగా ఉంటే వేయొద్దు, ఎందుకంటే ఇంకా పుల్లగా అయిపోతుంది ఈ పులుసు. తర్వాత ఈ గిన్నెలోని టెంకలు, ఈ మామిడి టెంకలు ములిగేలాగా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలోను ఒక చెంచాడు మెత్తగా పొడి చేసుకున్న ధనియాలు, జీలకర్ర పొడి వేయాలి. ఒక చెంచాడు రెండు కలిపిన పొడి వేయాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, అయినా రుచి బాగానే ఉంటుంది. కొంతమంది తాలింపులో కూడా వేసుకుంటారు, అయినా సరే బాగానే ఉంటుంది. నేను వేయట్లేదు ఈసారి. ఇది పాతకాలం వంట, మా అమ్మ అమ్మమ్మల కాలంలో చేసేవారు. ఒకసారి మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను. ఆరోగ్యానికి మంచిది, రుచిగా కూడా ఉంటుంది. చూస్తూ ఉండండి, పులుసు మరిగే వరకు వెయిట్ చేయండి.
పులుసు మరుగుతుంది కదా, పులుసు మరుగుతున్నప్పుడు మనం ఒక చెంచాడు, కొద్దిగా ఒక చెంచాడు వరిపిండి తీసుకుని కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగానే కలుపుకొని ఇలా మరుగుతున్న పులుసులో వేయాలి.
ఇది ఎందుకంటే పులుసు కొంచెం చిక్కబడుతుంది, ఇంకా రుచి కూడా బాగుంటుంది వరిపిండి వేసినందుకు. ఈ మామిడి టెంకలు పులుసు వేస్తే పులుసు చిక్కబడి రుచిగా కూడా ఉంటుందండి. కాసేపు మరిగించుకోవాలి. పులుసు మరిగేలోపు తాలింపుకి సిద్ధం చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, మెంతులు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు, నేను వేస్తాను. కొంతమందికి ఇష్టం ఉండదు, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు తాలింపులోను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి పులుసు మరిగేలోపు. పులుసు మరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ మంట తగ్గించి దించేయాలి. పులుసు దించుకుని స్టవ్ మీద మళ్ళీ వేరే గిన్నె పెట్టుకోవాలి తాలింపు కోసము. పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కదా, సరే ఆయిల్ కొద్దిగా వేడెక్కాక 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. చితకొట్టుకుని కొంచెం దంచుకుని వెల్లుల్లిపాయలు 2 వేసాను, పెద్దగా ఉన్నాయి కదా 2 వేసాను. అది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షన్ ఇది. వెల్లుల్లిపాయలు అయిపోయి తర్వాత కొంచెం వేగాయి కదండి వెల్లుల్లిపాయలు. వేసిన తర్వాత మనం ఈ తాలింపుకి సిద్ధం చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు ఇవి ఇందులో వేసుకోవాలి. వేసుకున్న కొంచెం చిటపటలాడుతున్నాయి కదా. ఈ తాలింపులోకి పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఏదైనా సరే పచ్చడిలో తాలింపు అయ్యే రుచిగా ఉంటుందని మామూలు మినపప్పు కన్నా. ఇందులో కొంచెం చిటికెడు ఇంగు వేస్తున్నాను, కొద్దిగా వేసాను ఇంగువ. ఇంగు వేసిన తర్వాత తాలింపు కొంచెం వేగాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు తాలింపులోకి మరుగు పెట్టిన పులుసు వేసుకోవాలి. అంతే అండి, మామిడి టెంకల పులుసు రెడీ అయిపోయింది. ఇలా చేసుకోవాలి. పులుసు చేసుకుని అన్నంలో తింటే చాలా బాగుంటుంది. వేసవికాలం చాలా చలవ చేస్తుందండి. పూర్వకాలంలో ఎక్కువ వండేవారు. పూర్వకాలంలో అంటే మా అమ్మల కాలం, అమ్మమ్మల కాలంలో ఉండేవారు, ఇది ఎక్కువ చేసేవారు. ఈ ఎండాకాలం వస్తే చేసి తినేవారు. ఇప్పుడు తక్కువగా చేస్తున్నారు ఇది. అందుకని మీ అందరికీ తెలియాలని ఒకసారి పాత రోజులు గుర్తొస్తాయని, ఆరోగ్యానికి మంచిదని ఈ మామిడి టెంకల పులుసు చేశాను. మామిడి టెంకల పులుసు రెడీ అయిపోయిందండి. నేను కూడా సంవత్సరం అయింది తిని, ఎందుకంటే మామిడికాయలు సంవత్సరానికి ఒకసారే కదా వస్తాయి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో.
చాలా బాగుందండి మామిడికాయ టెంకల పులుసు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకో విషయం మీకు ఒకటి చెప్తాను, ఏంటంటే మామిడికాయ టెంకలు జీడి ఉంటుంది. ఆ జీడిలోను చాలా విటమిన్స్ B12 అంటారు కదా, అన్నిటికన్నా 4 రెట్లు 400 రెట్లు అన్నారు గుర్తులేదు కానీ, ఆ జీడి ఎండబెట్టుకుని నీడని ఆరబెట్టుకుని పొడి చేసుకోండి. అది కొంచెం పాలలోనూ లేకపోతే ఇలా ధనియాల కారం ఎలా చేసుకుంటారు అలాగా ఆ జీడి ఎండిపోయిన జీడిని పౌడర్ చేసుకుని ధనియాల కారంలో చేసుకుని తినండి, చాలా మంచిది. ఆ జీడి గురించి మనకు తెలియదు. జీడిలో చాలా ఎక్కువ మోతాదులో విటమిన్ B12 అంటే B complex ఇవన్నీ అన్నారు కదా, అవన్నీ ఉంటాయి. ఈసారి జీడి పడేయకండి, జీడి నీడని ఆరబెట్టుకుని పౌడర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.